కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. మనిషి దేవోభవ. రచన సింహప్రసాద్. మిత్రుడు రవి నన్ను బలవంతంగా గుడికి లాక్కెళ్ళాడు. దేవుడి దర్శనం చేసుకుని ప్రసాదం తింటూ మెట్లు దిగుతుంటే అకస్మాత్తుగా అరే నారాయణానంద స్వామీజీరా అని అరిచాడు రవి. అతడి ఎగ్జైట్మెంట్కి అబ్బురపడుతూ మెట్ల పక్కనున్న ఓపెన్ మండపం వైపు చూశాను. చిన్న సైజు స్వామీజీలా ఉన్న ఒకైనా ఎత్తైన దిమ్మ మీద కూర్చొని ఒక పాతిక మందికేదో బోధిస్తున్నాడు. కలిసి వద్దాన్రా అన్నాడు రవి అటుకేసి దారి తీస్తూ. వీళ్ళంతా హైటెక్ స్వామీజీలు, చందా ఇస్తేనే మన వంక చూస్తారు. నవ్వుతూ చురక వేశాను. రా చెప్తా. అయిష్టంగానే అనుసరించాను. నారాయణానంద దగ్గరికెళ్ళి పాదాల నుండి నమస్కరించాడు. రవిని ఆశీర్వదించారు. అతడు పొంగిపోయాడు. నేను మాత్రం నిర్లక్ష్యంగా చూస్తూ ఎడంగా నిలబడ్డాను. దూరంగా నిలబడ్డావేం నాయనా, నేను నీ తోటి మనిషినే. స్వామీజీ చిన్న పిల్లాడితో మాట్లాడినట్టు ఎంతో లాలనగా అన్నారు. కంగారు పడ్డాను. సిగ్గుపడుతూ దగ్గరికెళ్ళి నమస్కరించాను. నువ్వెవరివి నాయనా? నా ముఖంలోకి సూటిగా చూస్తూ ప్రశ్నించారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ని కించిత్ గర్వంగానే చెప్పాను. సన్నని చిరునవ్వు ఆయన పెదాల మీద సుతారంగా కదిలింది. నీ గమ్యం ఏమిటి నాయనా? ఏమిటంటే చాలా చాలా ఉన్నాయి. ఆహా, అలాగా. ఐదేండ్ల తర్వాత నువ్వేమవ్వాలనుకుంటున్నావో చెప్తావా నాయనా? Team lead. బాగుంది. పదేండ్ల తర్వాత? Project manager. చాలా బాగుంది. మరి పాతికేండ్ల తర్వాత? ఓ కంపెనీ సీఈఓ లేక వైస్ ప్రెసిడెంట్. అలాగా అన్నట్టు తలాడించి మళ్ళీ నవ్వారు. తప్పుదారిన పోతున్న పిల్లాడి వంక తల్లి చూసినట్టు చూశారు. నాకేం అర్థం కాలేదు. కంగారు పడుతూ అయోమయంగా చూశాను. ముప్పై ఏళ్ల తర్వాత ఎలాంటి జీవితాన్ని ఆశిస్తున్నావు నాయనా? అప్పటికి నాకు అరవై నిండుతాయి. ఓ పెద్ద రాజభవనం కట్టుకొని హ్యాపీగా ఉండాలని కలవరపడుతూ అన్నాను. ఇప్పుడు హ్యాపీగా లేవా నాయనా? ఉలిక్కిపడ్డాను, తడబడ్డాను. ఆహా, అది కాదు. మరేమిటంటే హ్యాపీగా ఇంకా ఎక్కువ పెద్ద రాజభవనం, ఖరీదైన సామాగ్రి, కార్లు, నౌకర్లు, చాకర్లు వగేరాలన్నీ సమకూరితేనే ఎక్కువ హ్యాపీగా ఉంటానంటావు. అది ముసలి వయసులో. జవాబేమివ్వాలో తోచలేదు. నీళ్లు నమిలాను. టీమ్ లీడ్ అయినా, ప్రాజెక్టు మేనేజర్ అయినా, ఆఖరికి కంపెనీ అధిపతి అయినా ఏమంత ఆనందం కలగదనమాట. మరప్పుడు ఆ మార్గంలోనే ఎందుకు వెళ్ళాలి? ఆ లక్ష్యమే ఎందుకు ఏర్పరచుకోవాలి? మార్చుకోవచ్చు కదా నాయనా, అది నీ చేతుల్లో పనే కదా. ఏం చెప్పాలో తోచలేదు. నిజానికి మెదడు బ్లాంక్ అయింది. ఆయన వంకే శూన్య దృక్కులు చూస్తుండిపోయాను.
ప్రశ్నించుకో, నిన్ను నువ్వు ప్రశ్నించుకో. జిజ్ఞాస మొదలయ్యేది అక్కడే. పూజించడం, ధ్యానించడం కన్నా ప్రశ్నించడం వల్లనే ఎక్కువ తెలుసుకోగలుగుతాం. ప్రశ్నించడం ఓ జ్ఞాన మార్గమే. ప్రయత్నించు నాయనా. బుద్ధిగా తలాడించి బయటికి వచ్చేశాను. నా వెనకే రవి వచ్చాడు. మౌనంగా బైక్ స్టార్ట్ చేసి ముందుకు దూకిస్తుంటే టేక్ కేర్ అని వెనక నుంచి అరిచాడు రవి. నేను కోరుకుంటున్న దాంట్లో తప్పు, అసహజం ఏమీ లేవు. ఏ వృత్తిలో ఉన్న వాడైనా సరే అందులో ఉన్నత స్థానానికి ఎగబాకాలని ఆశిస్తాడు. మరి స్వామీజీ ఎందుకలా మాట్లాడారు? ఆయనేదో అన్నారే అనుకో, తనెందుకు ఘోర తప్పిదం చేసిన వాడిలా ఫీలైపోతున్నాడు? నాణ్యానికి ఒకవైపే చూస్తున్నానా? రెండో వైపున ఏముందసలు? ఇంటికెళ్ళాను. అన్యమనస్కంగా స్నానం చేశాను. భోంచేద్దువుగానిరా నాని అమ్మ పిలిచింది. మౌనంగా వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాను. గుత్తి వంకాయ కూర వడ్డిస్తూ నవనవలాడుతున్న తెల్ల వంకాయలు చిన్నవి కనిపిస్తే నీకిష్టమని కొన్నాను. చిన్నప్పుడు గుత్తి వంకాయని ఎత్తి పట్టుకుని ఒక్క ముక్క కొరుకుతూ ఎంత సంబరపడిపోయేవాడివో గుర్తుందా అడిగింది. నేను బదులివ్వలేదు. కూర కలుపుకుంటుంటే నెయ్యి వడ్డించి, దేని గురించిరా అంతలా ఆలోచిస్తున్నావు? ఆఫీస్ విషయాలా అడిగింది మళ్ళీ. స్వామీజీ మాటలు నా మనసులో రాళ్లల్లా పడి చిలికి కిలికి కుదిపేస్తున్నాయని చెప్పలేక తలాడించాను. సరిపోయింది. నేనో మాట చెప్పనా నాని? ఆఫీస్ విషయాలు ఆఫీస్ గడప దాటగానే మర్చిపోవాలి. అది బతుకు తెరువు. ఇంటికొచ్చాక ఇంటి విషయాలే పట్టించుకోవాలి. ఇది బ్రతుకు, తెలిసిందా? ఇంటి గొడవలు చూడడానికి నువ్వు డాడీ ఉన్నారుగా మమ్మీ. మేము ఇవాళ్ళుంటాము, రేపుంటాం, ఎల్లకాలం ఉండం కదా. నీ ఇండ్లు నువ్వు ఏర్పరచుకోవాలి. నీ కుటుంబాన్ని నువ్వు చక్కబెట్టుకోవాలి. ఈ డొంక తిరుగుడంతా నా పెళ్లి గురించే కదా మమ్మీ. నవ్వాను. నేనేదో కాని మాట అన్నట్టు నవ్వుతావేంట్రా? పెళ్ళి, పిల్లలు, బరువులు, బాధ్యతలు, బంధువులు, మిత్రులు, ఇరుగు పొరుగు ఇవన్నీ ప్రతి వారికి కావాల్సిందేరా. వాటి మీద దృష్టి పెట్టకపోతే ఎలా చెప్పు? గ్రేటెడ్ కమ్యూనిటీలో త్రీ బిహెచ్కే కొన్నాక ఆలోచిద్దాంలే. ఏ వయసుకా ముచ్చటన్నారు? వచ్చే శ్రావణానికి ఇరవై ఎనిమిదెళ్ళి ఇరవై తొమ్మిది వస్తాయి. ఇంకెప్పుడు చేసుకుంటావురా పెళ్ళి? మమ్మీ, కాలం చాలా మారిపోయింది. పాతకాలపు ఆలోచనలొద్దు మమ్మీ. పెళ్ళే గమ్యం కాదు. ఏంటి? బుగ్గలు నొక్కుకుంది. ఇందులో అంత ఆశ్చర్యపడాల్సిందేముంది మమ్మీ? మ్యారేజ్ ఒక నేచురల్ ఫినోమినా. ఒక వయసు వచ్చాక పశుపక్షులన్నిటిలో ఏదో రూపంలో జరిగేదే. దాని గురించెక్కువ ఆలోచించడం, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనవసరం. ఆహా, అలాగా? నీ ఇంజనీరింగ్ చదువు నేర్పింది ఇదేనా? మమ్మీ, ఇలాంటివి స్కూల్లో కాలేజీల్లో నేర్పరు. నాకు తెలవకడుగుతాను, మరేం నేర్పుతారా? Knowledge, skill, management planning, financial matters లాంటివి చెబుతారు.
అవన్నీ ఎందుకురా? వాటి వల్లే కదా నెలకి యాభై వేలు సంపాదిస్తున్నాను. డబ్బు సంపాదించడానికి మాత్రమేనా ఈ చదువులు సంధ్యలు? మరి ఎందుకనుకుంటున్నావు మమ్మీ? ఎందుకనుకుంటున్నాను అంటే నేను చదువుకోకపోవటం మంచిదైందనిపిస్తుంది. తల్లి కొడుకులు వాదనలేసుకు కూర్చున్నారేంటి సంగతి? మళ్ళీ ఏదైనా పెళ్లి సంబంధం వచ్చిందా? వస్తూ అన్నారు నాన్న. టైంకొచ్చారు. మమ్మీ కుంకుడు రసంతో నా తల అంటేస్తుంది డాడీ ఫిర్యాదు చేశాను. మమ్మీ చాదస్తానికేం గాని మీ ప్రాజెక్టు రిలీజ్ ఎప్పుడు? Next week. చక్కని రికగ్నైజ్ తెచ్చుకున్నావంటే ఇంక నీకు తిరుగుండదు నాని. ప్రస్తుతం ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్లనే పంపిస్తున్నారు. ఏడిశారు. వర్త్ చూడకుండా ఎక్స్పీరియన్స్కి వాల్యూ ఇవ్వడం ఏమిటి? ఇంకా కంపెనీ అయినా బెటర్ ఆఫర్ ఇస్తుందేమో ట్రై చేయి. దొందు దొందే అని తండ్రి కొడుకులు ఒకరికొకరు బాగా సరిపోయారు. ఉద్యోగాలు, ప్రమోషన్లు, సంపాదనలు తప్ప మీకింకేం పట్టవా? ఎవరూ అక్కర్లేనట్టు, ఎవరితో పని లేనట్టు ఒంటి స్తంభం మేడలో ఉంటా ఉంటానంటారేమిటి కర్మ? కించిత్తు కోపంగా, ఉక్రోషంగా, విసుగ్గా ప్రశ్నించింది అమ్మ. నాకు తెలియకుండానే ఉలిక్కిపడ్డాను. స్వామీజీ అన్నట్టుగానే మమ్మీ ప్రశ్నిస్తుంది. ముఖం అలా పాలిపోయిందేమిట్రా? కుర్చీ లాక్కొని కూర్చుంటూ అడిగారు నాన్న. ఈవినింగ్ రవి ఎవరో స్వామీజీ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆయన మాటలు గుర్తుకొచ్చాయి. ఏమన్నారా? ఆత్రంగా అడిగింది మమ్మీ. ఏవో మెట్ట వేదాంతపు కబుర్లు చెప్పుంటారు నాన్న నవ్వారు. మీరుండండి, అన్నీ మీకే తెలుసంటారు. మీకు తెలియనివి ఉండొచ్చేమో, విన్నాక ఆలోచించి చూద్దాం అనుకోరు కదా. స్వామీజీ ఏమన్నారో చెప్ నువ్వు చెప్పరా నాని. మరి చెప్పక తప్పలేదు. అంతా చెప్పేశాక చిత్రంగా నా మనసెంతో తేలికైపోయిన భావన కలిగింది. హాయిగా నిట్టూర్చాను. అన్నీ వదిలేసుకున్న ఆ సన్యాసికి లోకపు సంగతులెందుకో నాన్న వ్యాఖ్యానించారు. వైరాగ్యం అంటే అన్నీ వదిలేయడం కాదు, అనవసరమైనవి వదిలేయడమే. అమ్మ మాటలకు తుళ్ళిపడి నాన్న నేను ఒక్కసారి అమ్మ ముఖంలోకి చూశాం. ఆయన చెప్పినట్లు నిన్ను నువ్వు ప్రశ్నించుకున్నావా నాని? నాకు పొలమారింది. అమ్మ నా నెత్తిమీద చిన్నగా చరుస్తూ చిరంజీవ చిరంజీవ అంటుంటే మంచినీళ్లు త్రాగాను. ఆయనెవడో గటికుడే నీతో నీళ్లు తాగిపిస్తున్నాడు అని నవ్వి అన్నారు నాన్న. ఉద్యోగం, సంపాదన, గుర్తింపు, ప్రమోషన్, చకచకా నిచ్చెన మెట్లెక్కి టాప్ పొజిషన్కి వెళ్ళిపోవడం, సక్సెస్ సాధించడం, బోల్డంత సంపాదించడం ఎవరికైనా లైఫ్లో ఇదే లక్ష్యం. వీడు మీలాగే ఆలోచిస్తున్నాడు. ఎంత సంపాదిస్తే అంత గొప్ప అంటున్నాడు. కరెక్టే కదా? మళ్ళీ బుగ్గలు నొక్కుకొని ఆశ్చర్యంగా, ఆందోళనగా నాన్నని నన్ను మార్చి మార్చి చూసింది. మేమేదో వింత జంతువులమైనట్టు చూస్తున్నావేమిటో బిగ్గరగా నవ్వారు నాన్న. మీ తలపైన రూపాయల కొమ్ములు కనిపిస్తున్నాయి. వాట్? అదిరిపడ్డాను. రూపాయల్ని ఏం చేసుకుంటారు, తింటారా? పిచ్చి ప్రశ్న మమ్ అన్నాను. అసలది ఓ ప్రశ్నేనా అన్నట్టు చూస్తూ నిధి కన్నా రాముని సన్నిధి సుఖమన్నాడు రామదాసు. అది జైలు వైరాగ్యం నాన్న నవ్వారు. మీలాగే డబ్బు, హోదా, అధికారాలే ముఖ్యమనుకుని ప్రతిదానికి తందాన తానా అన్న వాళ్ళు మంత్రులు, పారిశ్రామికవేత్తలు ఇప్పుడు జైల్లో చిప్పకూడు తింటూ సంబరంగా ఉన్నారంటారు. మిర్రి చూశాం, అబ్బురంగానూ చూశాం. ఆ పిమ్మట గుటకలు మింగాం. మమ్ పాలిటిక్స్లో చేరుతుందేమో నవ్వుతూ భోజనం ముగించి లేచారు. అమ్మ నిరుత్సాహంగా, నిస్సహాయంగా నా వంక చూసి నిట్టూర్చింది. త్వరగా మైక్రోసాఫ్ట్ సర్టిఫికేషన్ ట్రై చెయ్యి, శంఖంలో పోస్తేనే తీర్థమవుతుంది నాన్న అన్నారు. నెక్స్ట్ మంత్ స్లాట్ బుక్ చేశాను. డిస్టెన్స్లో ఎంబీఏ చేస్తే ఎలా ఉంటుంది డాడ్? Great idea. Management లెవెల్కి దూసుకెళ్లాలంటే ఎంబీఏ చేసి తీరాలి. ఎన్నాళ్ళు ఒకరి కింద వంగి పని చేస్తావు చెప్పు. అదే మేనేజ్మెంట్లోకి వెళితే నువ్వే కమాండ్ చెయ్యొచ్చు. ఎప్పుడూ అదే సంత. కాస్త నా మాట వినరా నాని. నీ నెత్తిన నాలుగు అక్షింతలు వేసేస్తే మా బాధ్యత తీరుతుంది. మేము నిశ్చింతగా కన్ను మూస్తాంరా. పెళ్లి ఒత్తిడి నా గురించా మామయ్య గురించా? నవ్వుతూనే చురక అంటించారు. మీ మామయ్య ఫోన్ చేస్తుంటాడు, అందుకే ఈ జడివాన. అక్కడికి వీడు బాలాకుమారుడైనట్టు మాట్లాడతారేంటి? ఏ వయసుకా ముచ్చటన్నారు. కెరియర్లో ఒక జంపు రాని మమ్, ఆ వెంటనే కీర్తి మెడలో తాళి కట్టేస్తా. నా మాట ఎలాగూ వినవు కానీ కనీసం స్వామీజీ ఎందుకలా చెప్పారో ఆలోచించరా. నీ దృష్టి దృక్కోణం మార్చుకోరా. చటుక్కున నారాయణానంద ముఖం నా కళ్ల ముందు మెదిలింది. ఎంత ప్రశాంతంగా ఉన్నారో! పసిపిల్లల బోసి నవ్వులా ఆయన నవ్వు ఎంత పవిత్రంగా, ఆత్మీయంగా ఉంది. నేనెన్నడైనా ఒక్కరోజైనా, కనీసం ఒకే ఒక్క గంటైనా అలా ఉన్నానా? ఆత్రంగా గతాన్ని గబగబా తవ్వాను. ఊహ తెలిసేటప్పటికి కాలేజీలో ఉన్నాను. ఇంగ్లీష్ అక్షరాలు, అంకెలు, రైమ్స్. మెల్లగా పుస్తకాల బ్యాగు బరువు పెరిగింది. హై స్కూల్ క్లాస్ ఫస్ట్ రావాలని తపన, ఆ తర్వాత దాన్ని నిలుపుకోవాలని ఆరాటం. క్లాస్ చదువుతో పాటు తెల్లారగట్టే లేచి ఐఐటి ఫౌండేషన్ కోచింగ్ కోసం పరుగు.
ఫైవ్ ఎయిటీ ఫైవ్ మార్కులతో ఎస్ఎస్సి సర్టిఫికెట్ చేతబట్టి ఇంటర్లో ఎంసెట్ ర్యాంక్ కోసం మళ్ళీ పరుగు. పట్టుదల, నిద్రరాని రాత్రులు, అభద్రతా భయాలు. మొత్తానికి మూడంకెల ర్యాంక్, టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్గా నో రిలాక్స్, నో హ్యాపీలు. మళ్ళీ క్లాసులు, ల్యాబులు, ఇంటర్నల్స్, సెమిస్టర్స్. అదో ప్రపంచం. మూడో సంవత్సరంలో క్యాంపస్ సెలక్షన్ కోసం పోటీ. హమ్మయ్య, ఎంఎన్సీలో సెలక్షన్. ఫ్రెండ్స్, పార్టీ గోల, ప్రాజెక్ట్ work, thank God final match ఖతం. డిస్ డిస్టింక్షన్లో పాసు. డ్రెస్ కోడ్ ధరించి మళ్ళీ కంపెనీలో చేరాను. ఇంక పరుగు ఆపేయొచ్చనుకున్నాను. రేస్లో పాల్గొనక్కర్లేదనుకున్నాను. కానీ టార్గెట్లు తరమసాగాయి. ఒత్తిళ్లు, ఫారెన్ క్లయింట్స్ సాటిస్ఫై చేయడం, టైంకి డెలివరీలు. క్షణమాగి ఆయాసం తీర్చుకోవడానికి కూడా లేదు. పరుగు పరుగు. నిట్టూర్చాను. జీవితమంటే పరుగు పందెమేనా? క్షిపణిలాంటి ప్రశ్న. జవాబెవరిస్తారు? ఎవరివో అరుపులు, కేకలు వినిపించాయి. వీధిలోకి దూసుకెళ్ళాను. నాన్న కూడా వచ్చేశారు. మేమే కాదు, చుట్టుపక్కల అన్ని ఇళ్లలోంచి అందరూ బయటకొచ్చి భయం భయంగా ఎదురింటి వైపు చూడసాగారు. పెచ్, ఈ అత్తా కోడళ్ల గొడవకి అంతం ఉన్నట్టు లేదు నాన్న అన్నారు సిగరెట్ ముట్టిస్తూ. ఇంట్లో ఇద్దరు మగవాళ్లున్నారుగా, వాళ్ళైనా సర్ది చెప్పొచ్చుగా. డాడీ, ఏవో కట్నపు గొడవలు. ఇతరుల విషయాల్లో తలదూర్చడం మంచిది కాదు. తిరిగి ఇంటికెళ్ళిపోబోతూ ఆగాం. అమ్మ ఎప్పుడెళ్ళిందో ఏమో. ఆ ఇంటి కోడలి చెయ్యి పట్టుకుని మా ఇంటికి తీసుకొస్తుంది. ఆ అమ్మాయి అత్తామామలు వాళ్ళ గుమ్మంలో నిలబడి రంకెలేస్తున్నారు. పెద్ద గొంతుతో శాపనార్థాలు పెడుతున్నారు. నీకసలు బుద్ధుందా? నేలకు పొయ్యేది నెత్తికి రాసుకుంటావేంటి? అమ్మ మీద కోప్పడ్డారు నాన్న. అమ్మ నాన్నని ఓ పురుగులా చూసి తల తిప్పేసుకుంది. ఆ అమ్మాయి చీర తడిసి ఉంది. కిరసనాయిల వాసన గుప్పుమంది. అరుగుమీద కూలబడి బావురుమంటుంటే అమ్మ ఓదార్చసాగింది. వాళ్ళెంత దుర్మార్గానికి తలపడ్డారో అర్థమైంది. గమ్మునుండి పోయాం. అంతదాకా ప్రేక్షకుల్లా ఉన్న ఇరుగు పొరుగు అంతా మా ఇంటి ముందుకి గుంపుగా చేరారు. టైంకి భలే రక్షించారు. పోలీసులకి ఫోన్ కొట్టండి. అసలు ఈ అమ్మాయి పుట్టింటి వాళ్ళకి ఇన్ఫామ్ చేద్దామని ఎప్పటినుంచో అనుకుంటున్నాను. నేను వెళ్ళి తలుపులు బద్దలు కొడదామనుకుంటున్నాను. ఈలోగా మీరెళ్ళి తలుపులు బాది తీసే తీసుకొచ్చేశారు. రకరకాల వ్యక్తీకరణలు. ఆ అమ్మాయి అత్తింటి వారి మీద కారాలు మిరియాలు నూరుతూ పోలీస్ కేసు పెడదామంటూ ఆవేశపడేవారి సంఖ్య అధికమైంది. ఇంతలో ఆ అమ్మాయి భర్త, మామగారు వచ్చారు. తప్పైపోయిందని లెంపలేసుకున్నారు. అంతా వారి మీద ఒంటికాలి మీద లేచారు. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. కొట్టబోయారు. అన్నీ భరించారు. చేతులు జోడించారు. ఇలాంటి ఘటన పునరావృతం కానివ్వమని వేడుకున్నారు. జనం మెత్తబడేసరికి వాళ్ళు ఆ అమ్మాయి పాదాల మీద పడి పడబోయారు.
ఆమె కరిగిపోయింది. వారిని చూపులతోనే క్షమించేసింది. ఇంకెప్పుడు ఇలాంటి అకృత్యాలకు పాల్పడమని రాసివ్వండి ఆజ్ఞాపిస్తున్నట్టుగా అంది అమ్మ. కాగి కాగితాలక్కర్లేదు, కాపురం కావాలి అంటూ ఆ అమ్మాయి భర్త వెంట వెళ్ళిపోయింది. జనం చెదిరాక అమ్మతో అన్నారు నాన్న, బుద్ధొచ్చిందా? తగుదునమ్మా అంటూ వెళ్ళావు, ఇప్పుడేమైంది? ఎడాపెడా నీ చెంపలు వాయించి మరీ వెళ్ళిపోయింది. సన్నగా నవ్వింది అమ్మ. వాళ్ళ అమ్మాయిని వరకట్న కలికి బలి చేయబోయిన సంగతి ఊరు వాడా తెలిసింది. అలా తెలిసిందన్న సంగతి వాళ్లకు తెలిసింది. ఇంకా ఆ అమ్మాయి జోలికెళ్ళరు. శిక్షించడం కాదు, మార్పు తీసుకురావడం ముఖ్యం. సూటిగా ధీమాగా చెప్పిన అమ్మ వంక అపురూపంగా చూశాను. నాన్న మాత్రం ధుమధుమ లాడుతుండిపోయారు. శనివారం కావడంతో నేను నిద్రలేచేసరికే తొమ్మిదిన్నరైంది. కాఫీ త్రాగుతూ హిందూ తిరగేస్తుంటే రవి ఫోన్ చేశాడు. జూబ్లీ బస్టాండ్ రోడ్లోని ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రతి శనివారం అన్నదానం చేస్తుంటాన్రా. ఈ వారం నేను స్పాన్సర్ చేస్తున్నాను. అందరితో కలిసి భోంచేద్దాం రారా. అంత దూరం రాలేన్రా ఒళ్ళు విరుచుకుంటూ అన్నాను. వచ్చిన వాళ్ళందరికీ కాదనకుండా లేదనకుండా వడ్డిస్తారు. భోజనానికి వచ్చేదంతా నిరుపేదలే. ఆకలి తీరిన వారి కండ్లల్లోని తృప్తి, కృతజ్ఞత చూశావంటే నువ్వు ఓ వారం స్పాన్సర్ చేస్తావు, లేదా ఇతరులకు చెప్పి చేయిస్తావు. సరే, ఒంటి గంటకు కదా, ట్రై చేస్తానులే. మెయిల్ చెక్ చేసుకొని ట్విట్టర్ కబుర్లు చదివి ఫేస్బుక్లో అప్డేటు అయ్యేసరికే పన్నెండు దాటింది. ఆదరా బాదరా బైక్ తీసి బయటికి దూకించాను. హైవే మీదుగా వేగంగా దూసుకెళ్తున్నాను. వద్దు వద్దు అంటూ ఎవరో వెనక నుంచి హెచ్చరిస్తున్నట్టుగా అనిపించింది. వేగం తగ్గించాలనే అనుకున్నాను. కానీ ఇంతలో ఓ ట్రక్కు అదుపు తప్పి నా మీదకు దూసుకొచ్చింది. స్పృహలోకొచ్చి రాగానే భయం భయంగా చుట్టూ చూశాను. ఆసుపత్రి, తలకి కాళ్ళకి చేతులకి కట్లు, ఎదురుగా కన్నీళ్లతో అమ్మ, ఆందోళన పడుతూ నాన్న. పెద్ద గండం గడిచింది, ధైర్యంగా ఉండు నాన్న అంది అమ్మ నా తల మీద చెయ్యి వేసి నిమురుతూ. డాక్టర్ వచ్చారు. సమయానికి ఆసుపత్రికి తీసుకురావడం వల్ల ప్రాణాపాయం తప్పిందన్నారు. నీది బి నెగిటివ్ బ్లడ్. ఆ గ్రూపు బ్లడ్ కోసం చాలా కష్టపడాల్సొచ్చింది. ఎవరో వాలంటీర్ నీ గ్రూపు రక్తం కావాలని నెట్లో పెడితే నలుగురు ముందుకొచ్చి రక్తదానం చేశారు అన్నారు నాన్న. ఆ ముక్కు ముఖం తెలియని వాళ్ళు చేసింది నిజానికి ప్రాణదానమేరా అంది అమ్మ. కళ్ళు మూసుకున్నాను. మృత్యుశకటం కళ్ళ ముందు కదులుతుంది. అప్పుడు నేను చేసిన ఆర్తనాదం నా చెవుల్లో ప్రతిధ్వనిస్తుంది. వెంట్రుక వాసిలో తప్పించుకున్నాను. లేకపోతే ఆ పైన ఊహించడానికి నాలో శక్తి అనే పదార్థం లేకుండా పోయింది.
జరిగిన దాని గురించి ఆలోచించకు. పైన దేవుడున్నాడు. నీ ద్వారా ఏదో సాధించాలని నిన్ను రక్షించాడు. మంచి వాళ్ళని కంటికి రెప్పలా కాపాడతాడు. నా మనస్థితి గ్రహించినట్టుగా అంది అమ్మ. నిజమా? నేనేమైనా సాధించగలనా? సాధిస్తే అది నా గురించే అవుతుంది. నా స్వార్థం మీద దేవుడికి ఆసక్తి ఎందుకుంటుంది? కర్మకాలి చనిపోయి ఉంటే ఏమయ్యేది? కంపెనీలో ఓ ఉద్యోగి తగ్గేవాడు. అమ్మా నాన్న కుమిలిపోయేవారు. అంతేనా? ఇంకెవరికీ ఏమీ కానా? ఏమీ కాదా? నే నేననే వాణ్ణి లేకపోయినా ఈ ప్రపంచం మీద ఎలాంటి ప్రభావం ఉండదా? ఎప్పట్లాగే ఉంటుందా? కనీసం నన్ను గుర్తు చేసుకునేవారు ఒక్కరు, ఒకే ఒక్కరైనా ఉండరా? అంతులేని అంతఃసంఘర్షణ, మెదడు నిండా అలుముకుంటున్న అశాంతి. పది రోజుల తర్వాత డిశ్చార్జ్ చేశారు. కారులో ఇంటికెళ్తుంటే దేవాలయం దగ్గర కారు ఆపించి లోపలికి తీసుకెళ్ళింది అమ్మ. చేతులు జోడించి మనస్ఫూర్తిగా దేవుడికి కృతజ్ఞతలు తెలియజేసి వస్తుంటే ఓ పక్కన ఏదో ఉపన్యాసమిస్తూ కనిపించారు నారాయణానంద. నన్ను చూస్తూనే దూడ కోసం పరుగు పరుగున వచ్చే గోమాతలా నాకెదురు వచ్చారు. రా నాయనా అంటూ ఆప్యాయంగా నా భుజం మీద చెయ్యి వేసి మరీ తీసుకెళ్లారు. నేను క్షేమంగా ఉన్నందుకు కాబోలు ఆయన కళ్లల్లో ఆనందం తొణికిసలాడుతుంది. మిగతా భక్తులతో పాటు ఆయన ఎదురుగా కూర్చున్నాను. అమ్మ కూడా వచ్చి జత కలిసింది. నారాయణానంద తమ ఉపన్యాసం కొనసాగించారు. జీవితాన్ని వన్ డైమెన్షన్లో కాక త్రీ డైమెన్షన్లో చూడాలి. మూడు మార్గాల ద్వారా ఉన్నతీకరించుకోవాలి. వ్యక్తిగత లక్ష్యం, సామాజిక లక్ష్యం, వృత్తిపర లక్ష్యం ఏర్పరచుకోవాలి. ఏ ఒక్కదానికో పరిమితమైపోకుండా ఆ మూడిటిని సాధించడానికి కృషి చేయాలి. అప్పుడే మనిషి పరిపూర్ణుడవుతాడు. ఉత్కృష్టమైన మానవ జన్మ సార్థకం చేసుకోగలుగుతాడు. మొదటి లక్ష్యం తన గురించి, తనని కన్నవాళ్ల గురించి, తను కన్నవాళ్ల గురించి, బంధుమిత్రులు గురించిన బరువులు, బాధ్యతలు, అనుబంధాలు, అభిమానాలకు సంబంధించింది. రెండవది సమాజం గురించిన బాధ్యత. దాన్నే మనుష్య రుణము అంటాం. కన్ను తెరిచింది లగాయితూ కన్ను మూసే వరకు అడుగడుగునా మనకెందరో సహాయ సంపదలు అందిస్తున్నారు. సుఖంగా బతకడానికి మార్గం సుగమం చేస్తున్నారు. వారి రుణమన్నమాట. మూడవది ఉపాధి మార్గం లేదా బతుకు తెరువు గురించినది. కొందరు కెరియరు, జీవితం అన్న భ్రమలో పడి కొట్టుకుపోతుంటారు. వారికి తమ స్థాయి స్థాయి స్వార్థము తప్ప సమాజ స్థితిగతులు పట్టవు. తోటివారి గోడు వినిపించదు. ఇతరుల కన్నీళ్లు కనిపించవు. తమకి అవసరమైతే తప్ప ఇతరులను కన్నెత్తి చూడరు. తుల్లిపడ్డాను. స్వామీజీ నా గురించే చెప్తున్నట్లు అనిపించింది. మరింత అప్రమత్తుణ్ణై ఆలకించసాగాను. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రోడ్డు మీద వెళ్తాంటే ఒకరికి ప్రమాదం జరిగిందనుకోండి.
ఎవరో ఒకరు ఫోన్ చేస్తేనే అంబులెన్స్ వస్తుంది. అంబులెన్స్లోని డాక్టరు, అటెండరు ప్రాథమిక చికిత్స చెయ్యాలి. చెయ్యకపోతే పరిస్థితి వికటించే ప్రమాదం ఉంది. అలాగే అంబులెన్స్ డ్రైవర్ కూడా వేగంగా చాకచక్యంగా నడిపితేనే సకాలంలో ఆసుపత్రికి తీసుకెళ్లగలుగుతాడు. సమయానికి డాక్టరు, నర్సు సరైన వైద్య సహాయం అందిస్తేనే ప్రాణాపాయ స్థితి నుండి బయటపడతాడు. ఒకవేళ రక్తం అవసరమైతే రక్తదాతలు అవసరం పడుతుంది. చూసారా, ఒకరి ప్రాణం రక్షించబడాలంటే ఎందరు ఎన్ని రకాల సహాయం అందించాల్సి వచ్చిందో. ఇదే కాదు, మన ఆహారము, ఇండ్లు, దుస్తులు, చదువులు, వాహనాలు, వినోదాలు, వైద్యము, మందులు, మాకులు ఇలా ఎన్నో మనకు సమకూరుస్తుంది తోటి మానవులే. వారి శ్రమ రుణం తీర్చుకోవాలంటే తోటి వారి కన్నీరు తుడిచి చేయూతనివ్వాల్సిందే. నేను నా వదిలి మన భావం పెంపొందించుకోవాల్సిందే. మానవ సేవే మాధవ సేవ అన్నారిందుకే. అలా పదుగురి కోసం బతికినప్పుడే మానవ జన్మ సార్థకమవుతుంది. నా మార్గం, నా గమ్యం స్పష్టమైంది. మరి కూర్చోలేకపోయాను. చటుక్కున లేచి వెళ్ళి నారాయణానందకి పాదాభివందనం చేశాను.